ఒక చలికాలపు రాత్రి ఒక గెస్ట్ హౌస్లో మొదలైన ఈ కథ చివరకు మిమ్మల్ని ఆశ్చర్యంలో ముంచుతుంది. రాత్రి పది గంటల సమయంలో గెస్ట్ హౌస్లోకి ఓ యువకుడు వచ్చిండు. అతని చేతిలో చిన్న ప్యాకెట్ ఉంది. రిసెప్షనిస్ట్ అడిగాడు, ఇది మీ ప్రయాణం మొదటిసారా? ఆ యువకుడు తల ఊపాడు. రాత్రి అతను గదిలో ఒంటరిగా ఉన్నాడు. అతని చూపు ఆ చిన్న ప్యాకెట్ పైనే ఉంది. ఆ ప్యాకెట్ను ఓపెన్ చేసి చూశాడు. అందులో కొన్ని పాత ఫోటోలు మరియు ఒక చిన్న కాగితం ఉన్నాయి. కాగితంపై ఒక మెసేజ్ ఉంది, ఆమెను వెతకండి. వెంటనే అతను ఫోటోలని చూశాడు. అందులో ఒక అమ్మాయి ఫోటో కూడా ఉంది. ఆ ఫోటో వెనుక పేరు రాసి ఉంది, ఎస్ ఏ. గివ్ అవే క్వశ్చన్, ఆమె పేరు ఏమిటి? క్లూ, పేరు ఎస్తో మొదలవుతుంది, ఏతో ముగుస్తుంది. మొత్తం ఎనిమిది అక్షరాలు. కామెంట్స్లో మీ గెస్ తెలపండి. లక్కీ విన్నర్కి శారీ లేదా క్యాష్ ప్రైజ్. మీ ఊహ ఏమిటి? Like చేయండి. లైక్ నంబర్ కామెంట్లో పెట్టి ఆన్సర్ చేయండి. Subscribe చేయండి. ఎన్ని అయినా ఆన్సర్ చేయండి. కరెక్ట్ ఆన్సర్ వాళ్ళకి గిఫ్ట్ ఇస్తాను.